Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. ఇవాళ వీడియో అయితే చాలా ఫన్నీగా ఉండబోతుంది. వీడియో అయితే అసలు స్కిప్ చేయకండి. నా జీవితంలో ఈ ట్విస్ట్ అయితే నేను అసలు ఊహించలేదు. ఇంతకీ రైతా ఏం షాపింగ్ చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇంకా మ్యారేజ్ డే అంటే ఓన్లీ లేడీస్కే ఉంటుందా చెప్పండి? జెంట్స్ వాళ్ళంతట వాళ్ళు ఏది కొనుక్కోరు. పైగా మా ఆయన అయితే మ్యారేజ్ డేకి అసలు కొత్త బట్టలే కొనుక్కోడు. ఇంకా అందుకని చెప్ సర్లే ఇంకా మన తరపున ఏదో ఒక చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి ఇదిగో మా ఆయనకు డ్రెస్ చూద్దామని చెప్పేసి షాప్కి అయితే వచ్చేసిన. నేను కిసాన్లో తీసుకున్నాను. సో ఓవరాల్గా చూశాను. నాకు అసలు నిజానికైతే సైజెస్ తెలియదు. ఇంకా మా ఆయన కబోర్డ్లో బట్టలు ఉంటాయి కదా, షర్ట్స్ రెడీమేడ్ కొన్ని ఎప్పుడైనా కొనుక్కునే వాటి సైజ్ అన్నీ కూడా నేను ఫోటో తీసుకొని వెళ్ళాను. షర్ట్ది ప్యాంట్ది రెండు కూడా ఫోటో తీసుకొని వెళ్ళానన్నమాట. ఇంకా నాకు పైగా గుర్తుండదు. ఇంకా అందుకని చెప్పేసి సైజెస్ కొంచెం అటు ఇటు అవ్వకుండా ఉండాలని ఇంకా నేను అట్లా కొంచెంగా ఫొటోస్ తీసుకొని ఆ సైజ్ అయితే తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళాను. పైగా ఒక కనీసం ఇవన్నీ చూశాను. ఎండ్ ఆఫ్ the day ఎందుకో నాకు ఇంకా ఆ కలరే నచ్చిందన్నమాట. వంద చూసిన కానీ మనం ఫస్ట్ ఏ కలర్ చూస్తామో అదే కలర్ నచ్చుతుంది. పైగా మా ఎక్కువ మా వారైతే వైట్ అండ్ వైట్ వేస్తారు, మీ అందరికి తెలుసు కదా. ఇంకొంచెం డిగ్నిఫైడ్గా మంచిగా కనబడాలని చెప్పేసి నేను కొంచెం వేరే కలర్ తీసుకున్నాను. ఇక ఏవేవి తీసుకున్నాను కూడా ఈ వీడియోలో రివీల్ చేస్తాను. సో బట్ నాకైతే మా ఆయన ఆ వీడియో అంటే అది వేసిన తర్వాత ఇంకా చూడాలి, అసలు మామూలు నవ్వు కాదు. ఇప్పటికీ నాకు నాకు ఒక్కదానికే నవ్వు వస్తుంది అనమాట. అంత ఫన్నీ ఇన్సిడెంట్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా జరుగుతుందని. అలాగని చెప్పేసి పర్లేదు ఇక ఎంతో కొంత ఇక సర్లే మనకు వేలు వేలు వేలుకు ఏం కొనం, వందలే కొంటాము. సంవత్సరానికి ఒక ఇరవై నుంచి ముప్పై చీరలు కొంటే వాళ్ళు కనీసం, మా ఆయన ఎక్కువ స్టిచ్చింగ్ చేయించుకుంటాడు, వైటే స్టిచ్చింగ్ చేయించుకుంటాడు. ఇలా కలర్ ఎక్కువ చాలా వరకు అయితే వెయ్యడు. అందుకనే ఇంకా కొంచెం కలర్గా అలా ఉండాలని చెప్పేసి నేను తీసుకుంటే ఇలా జరిగిందన్నమాట. అసలు అసలు చెప్తున్నాను కదండి, ఇప్పటికీ బాత్రూంలో వెళ్ళినా ఏ పని చేసుకుంటున్నా ఊహించుకుంటూ ఉంటే ఒక్కదానికే పిచ్చిదాని లెక్క నవ్వు వస్తుంది. అది నా సిచ్యువేషను. మొత్తానికైతే కలర్ అయితే నేను షర్ట్ అయితే ఒకటి సెలెక్ట్ చేశాను. ప్యాంటు కూడా దానికి కలర్ కాంబినేషన్గా ఒక ప్యాంటు కూడా అని చెప్పేసి అలా కూడా సెలెక్ట్ చేశాను అనమాట. పర్లేదు, నా శారీ కంటే ఈ డ్రెస్ ఎక్కువ పడింది. నా శారీ ఏంది, మా ఆయన సిక్స్ హండ్రెడ్కి ఒక శారీ కొనేయడానికే ఓ పదిసార్లు అరిచింది కావచ్చు. ఎప్పుడు చూసిన చీరలు చీరలు ఫస్ట్ బీరువాలు ఉన్నాయి కట్ట అని చెప్పేసి అంటాడు. యాక్చువల్గా అయితే మ్యారేజ్ అంటే అప్పుడు ఇవ్వడం మర్చిపోయాను నేను, తర్వాత గుర్తుకొచ్చింది.
ఉండను ఉండనులే, సైడ్కి వేరే.
మా ఆయన రియాక్షన్ ఎలా ఉందో మీరు కూడా
ఇప్పుడు ఓపెన్ చేయి.
ఏం తెచ్చినావు?
చూసేయండి.
ఏదైనా కానీ నువ్వు తీసుకున్నాడు కాదు. అబ్బా, కవర్ల మీద కవర్లు పెట్టింది.
ఉమ్.
ఇంకో రెండు ఉండదు.
వేసుకుంటాడు ఇక.
ఆ, మరి నువ్వు ఆగుతున్నావా? పెళ్లి నాటి చీరలు కట్టుకుంటే
ఆ? మరి నా సైజు రాకపోతే
రిటర్న్ చేస్తా, ఆల్రెడీ చెప్పొచ్చిన.
కామెరీ కనై పెరేసి ఫోన్ ఎక్కదాడతారు.
ఎట్లుంది, బాగుందా Colour combination?
సూపర్. Gift పెట్టింది ఇది అని గాల్లో చల.
ఆ.
అది చూడొద్దు, అది చూడొద్దు.
మూడు వేలు బొక్క అయితే రిటర్న్ ఇస్తా, వేరే తెచ్చుకుంటా, చీరలు ఉన్నాయి.
ఎక్స్చేంజ్ ఉందా అంటే ఆఫర్ వారం రోజులు.
ఆ, వారం రోజులు బాగుందా? నీకు నచ్చకపోయినా సైజ్ సరిపోకపోయినా రిటర్న్ ఇస్తా అని చెప్పేసి వచ్చిన. ఉమ్.
సరే నువ్వు మా అన్నకి తీసుకొచ్చినావు, మరి మా అన్నని ఏమడుగుతావు మళ్ళీ అయితే?
ఉమ్.
ఖద్దరు షర్ట్లు ఎన్ని రోజులు వేసుకుంటారా అని?
ఇటీ thank you. ఇక ఇచ్చే ఇక చాలు చాలు, ఇక అల్ల పెట్టే ఇక అయిపోయింది.
గిఫ్ట్.
ఏదో తెచ్చిన నా వంతుది యూట్యూబ్ జీతంతో.
ఇగో నామంత ఇగో.
అబ్బా అబ్బా అబ్బా, ఏమన్నా ఉందా ఇట్లాంటి నీ జీవితంలో వేసుకున్నావు ఎప్పుడన్నా?
ఇట్లా వాడి వాడి తెల్లదానికి వచ్చిన.
ఉమ్, పెద్దగా అయిందా షర్టు? అటు వెనకకు జరుగు. లూజ్ అయిందా? కరెక్ట్ కరెక్ట్ ఉంది.
ఓకే,
షర్ట్ నచ్చిందా లేదంటే ఎక్స్చేంజ్ చేసుకుందామా?
ఇక డబ్బు డబ్బులు నడుతుంది. ఇక దీన్ని ఏం
ఏంది రేట్ ఏమన్నా తక్కువ అనుకుంటున్నావు? ఏంది ఆడ దాని మీద ఎంత ఉంది?
ఎంత? రెండు వేల
అద్దంలో పోయి చూసుకోమా ఒకసారి.
లైట్ పోయింది కరెంట్.
బాత్రూమ్ డోర్ ఓపెన్ చేసి చూడు. ఇష్టమైన ఇడ్లీ ఇడ్లీ పిండి కొంచెం మిగిలిపోయింది, ఇదే చిన్న దాంట్లో లాస్ట్ దాంట్లో కూడా వేసేద్దాం,
అదే అంటున్నా మళ్ళా.
వేస్ట్ ఎందుకు చేయడం. ఇంట్లో పిండి ఎక్కువైంది.
నేను టూ ప్లేట్స్ మింగేస్తా.
నువ్వు టూ ఏంది పదన్న మిగులుతావు. సాయంత్రం దాకా ఇదే తిని ఇక.
మ్మ్. రాత్రి కూడా ఏమొద్దు నాకు. వాటర్ పోయి కొంచెం
దేనికి వాడు
అందులో మిగిలిపోయింది కదా, అందులో కొంచెం వాటర్ పోయి.
అది కూడా వదిలిపెట్టద్దా?
మ్మ్.
చిన్న చిన్న బుడ్డి బుడ్డి ఇడ్లీలు ఇవి.
అది ఉంటే కదా, మరి రోడ్డు మీద అమ్ముతారు కదా పొట్టి పొట్టి ఇడ్లీలు.
అవును, చిన్న ఇడ్లీలు కూడా ఉంది, పైన పెట్టేసిన. ఇంట్లో పిండి ఎక్కువైంది, తీసేద్దాం ఇలా.
ఆ, చాలు చాలు చాలు.
అండ్ ధీరజ్కి బ్రేక్ఫాస్ట్లోకి ఇక ఇడ్లీలు కావాలంటే ధీరజ్కి లలితలకి ఇద్దరికి కూడా ఇడ్లీలు చేసి ఇచ్చాను. తిన్న తర్వాత తీరా చూస్తే ఏమైందో తెలియదు, కాలు నొప్పి వచ్చే వరకు అసలు ఇది చూడనే లేదు. టూ డేస్ నుంచి పెయిన్ వస్తుంది కానీ అంతగా పట్టించుకోలేదన్నమాట. తీరా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యేటప్పుడు చూసేవరకు కాలు ఇలా వాసిపోయి ఉంది సడన్గా. నాకు ఏం అర్థం కాలేదు అసలు, అది ఏమైందా బెనికిందా ఏమైందో ఏది అర్థం కాలేదు. సడన్గా చూసేవరకు ఇలా వాసిపోయి ఉందన్నమాట. ఏమో ఈ మధ్య కొంచెం జాయింట్స్ దగ్గర కొంచెం పెయిన్ వస్తుందని మీకు ఇంతకుముందు చెప్పాను కదా, ఏమో కొంచెం నడవలేక అటు ఇటు కొంచెం చేతులకి ఇవన్నీ కూడా కొంచెం పెయిన్స్ అయితే వస్తున్నాయి.
టైం సరిపోవట్లేదు ఈ మధ్య, బాగా బిజీ అయిపోయింది మీ రైస్తా కూడా. తిరగడము, అటు ఇటు వెళ్ళడము, ఈ పార్టీలు, ఫంక్షన్లు, ధీరజ్ కోసం అక్కడికి ఇక్కడ తిరగడం, ఇదంతా బాగా ఎక్కువ అయిపోతుంది. నాకు నేను పట్టించుకోవడానికి టైమే సరిపోవట్లేదు అసలు. అందుకే ధీరజ్ బాబు కొంచెం అయితే ఇది ఆయింట్మెంట్ రాసి ఇంకా వాడు పట్టి కడుతున్నాడు. వీడియో తీయక మమ్మీ, నా ఫ్రెండ్స్ అందరూ చూస్తారని చెప్పేసి వాడి బాధ అలా ఉంటుంది. ఇంతకీ నేను ఒక విషయం చెప్తాను అనుకున్నారు కదా, మా ఆయనకు నేను ఇచ్చిన డ్రెస్ వల్ల ఇంత పెద్ద సర్ప్రైజ్గా ఫీల్ అవుతాడని నిజానికి అనుకోలేదు. మామూలు సర్ప్రైజ్ కాదు. ఇంతకీ ఏమనుకుంటున్నారా, ఇందాక చూసారు కదా వీడియోలో డ్రెస్ వేసుకుని అయితే ఒక పొలిటికల్ అంటే వాళ్ళ ఫ్రెండ్ పొలిటికల్ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళిండు అన్నమాట. ఇంకా వెళ్తే సర్లే ఇంకా అందరూ కలుస్తూ ఉంటారు కదా, గెదర్ అవుతారు కదా ఫ్రెండ్స్ అందరూ, ఫ్రెండ్ సర్కిల్ అందరూ అందరు చాలామంది వచ్చారంట. మా ఆయన్ని చూసుకొని పక్క నుంచి అందరూ వెళ్ళిపోతున్నారట, కానీ మా ఆయన్ని ఎవరు విష్ చేస్తలేరంట. అంటే నమస్తేనో ఏదో కొంచెం విష్ చేసుకుంటారు కదా, ఆయన తీరా మా ఆయన పక్క నుంచి రాసుకుంటూ వెళ్తున్నారట, కానీ మా ఆయన్ని చూడట్లేదంట. అంటే అక్కడ ఏం గమనించాలంటే మా ఆయనకి వైట్ అండ్ వైటే కరెక్ట్ సూట్ అవుతుంది అన్నమాట. అప్పటికి ఒకటికి నాలుగు సార్లు నాకు అడిగాడు, ఏమనంటే ఈ డ్రెస్ ఓకేనా, బాగానే ఉంటుందా, వైట్ వేసుకోవాలని చెప్పేసి పదిసార్లు అన్నాడు కావచ్చు. పర్లేదు బాగానుంది. నేనేమంటే ఎప్పుడు రెగ్యులర్గా వైటే ఎందుకు, అప్పుడప్పుడు ఇలాంటివి వేస్తూ ఉంటే బాగుంటుంది కదా, మనం కూడా కొంచెం డిగ్నిఫైడ్గా కొంచెం కనిపించడానికి మంచిగా కనిపిస్తాం కదా అని చెప్పేసి నేను అది సెలెక్ట్ చేశాను. ఫోన్ ఫోన్ అది వెళ్ళి ఇంకా పొలిటికల్గా ఉన్న వాళ్ళ ఇంటికి వేసుకొని పోతే మా ఆయన పక్క నుంచి వెళ్ళి వేరే వాళ్ళకి విష్, మా మరిదికి అందరికి విష్ చేస్తున్నారట. కానీ ఈయన ఫేస్ చూసిన తర్వాత ఓ అన్న నువ్వా, ఎవరు అనుకున్నా అని చెప్పేసి అంటూ ఉన్నారట. నాకైతే మామూలు నవ్వు రాలేదు. మా ఆయన ఒక్కటే అన్నాడు, ఈ బెడ్ కలర్ తీసుకొచ్చా షర్టు, ఇది నచ్చిందా నీకు? బెడ్ కలర్ది మా ఆయన షర్టు కలర్ ఆల్మోస్ట్ ఒకటే అన్నమాట. ఇది చూసి నాకు నవ్వు మామూలుగా రాలేదు అసలు. నేను ఇచ్చిన సర్ప్రైజ్ గిఫ్ట్ ఇంత పెద్ద డేంజర్ అయిపోయింది మా ఆయనకు అని చెప్పేసి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు ఇప్పటికీ నవ్వు ఆగట్లేదు ఆ విషయం తెలుసుకున్నప్పటి నుంచి. మా ఆయన ఇంటికి వచ్చిన తర్వాత ఒకటే నవ్వులు, అందరు నా పక్క నుంచి వెళ్ళిపోయి వేరే వాళ్ళకి విష్ చేస్తున్నారు. నేను హలో నమస్తే అన్నప్పుడు అయ్యో అన్న నువ్వా, ఇంకెవరో అనుకున్నానని చెప్పేసి అంటే చాలా నవ్వు వచ్చింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you very much for watching.